ఈరోజు హనుమాన్ గుడికి రావడం జరిగింది. ఇక్కడ విలేజ్‌లలో ఆ భగవద్గీత ప్రచారం చేస్తూ ఇలా ప్రకృతి ప్రశాంత వాతావరణంలో కాసేపు కూర్చోవడానికి సమయాన్ని కేటాయించడం జరుగుతుంది. సో, ఒక చిన్న విషయం మనం మాట్లాడుకొని ముగించేద్దాం. అదేంటంటే, మనం ఇప్పుడు భౌతిక ఆలోచనలో చాలామంది పరిగెత్తే జీవితంలో జీవిస్తున్నారు. ఆస్తులు సంపాదిస్తున్నారు, వస్తువులు సంపాదిస్తున్నారు, అన్నీ యథావిధంగా సంపాదించి పెడుతున్నారు. అదే మనకి నేర్పిస్తున్నారు కూడా చాలామంది మనకి. అవి లేకపోతే తక్కువ చూసే జనాలు కూడా ఉన్నారు. సో, నిజానికి మనం ఏం సంపాదించాలి అని మనం తెలుసుకోవాలి. ఇప్పుడున్న జనరేషన్స్‌కి మనం ఏమి ఇవ్వాలి? చాలామంది ఏం చేస్తున్నారంటే ఆస్తులంతా సంపాదించి నెక్స్ట్ పిల్లల జనరేషన్‌కి ఇచ్చేస్తున్నారు. నడుస్తే కాళ్ళు నొస్తున్నాయని వస్తువులు ఇచ్చేస్తున్నారు వాళ్ళకి. అంటే ఒక మాయా ప్రపంచంలో సత్యం లేకుండా పెంచేస్తున్నారు ఇప్పుడున్న జనరేషన్ వాళ్ళకి. సో, నేనేమంటున్నా అంటే, నెక్స్ట్ జనరేషన్స్‌కి ఆస్తులు అంతస్తులతో పాటు ధర్మాన్ని కూడా సంపాదించి పెట్టాలి. ఇవి మస్ట్‌గా. ఒకవేళ నువ్వు ఆస్తులు అంతస్తుల మీదనే ఫోకస్ చేసి ధర్మాన్ని, సత్యాన్ని, ధర్మ మార్గాన్ని ఇవి నువ్వు ఏమాత్రం కూడా నీ జనరేషన్స్‌కి నీ వంతు కృషి నువ్వు చేయకపోతే, నువ్వు ఎంత సంపాదించినా నెక్స్ట్ జనరేషన్స్‌కి నీ యొక్క పాత్ర ముగిసిపోతుంది. సో, ఇది బాగా అర్థం చేసుకోవాలి మనం. ఇప్పుడు ధర్మాన్ని మనం రక్షిస్తే ఆ ధర్మమే మనల్ని కాపాడుతుంది. సో, నువ్వు లేని రోజున నువ్వు బతికుండాలి అంటే అంతో కొంత జనరేషన్‌కి ఏదో ఒకటి చెయ్యి. మళ్ళీ ఇక్కడ చాలామంది ఏమంటారంటే, ఏదన్నా ఇట్లా చేయాలంటే ఎవరు సహకరించరు అని ఒక ఆలోచన వస్తుంది. సో, మన చుట్టూ మారాలంటే ముందు మనం మారాలి, మన ఆలోచన మారాలి, మనం చేసే పనులు మారాలి. ఆటోమేటిక్‌గా మనం చేసేది నిజంగా ధర్మం అయితే భగవంతుడు ఖచ్చితంగా ధర్మ మార్గాన్ని చూపిస్తాడు. ధర్మంగా బతికే వాళ్ళ సాంగత్యాన్ని కలిసే విధంగా తయారు చేసి ఇంకా మనం వెళ్ళే యొక్క ప్రయాణాన్ని ఇంకా స్ట్రాంగ్‌గా తయారు చేస్తాడు. సో, మనం ట్రస్ట్ నమ్మాలి. సో, ఇది బాగా ఆలోచించాల్సిన విషయం. ఒకవేళ నువ్వు ఇవన్నీ నీకు నచ్చక, లేదు ఈ ఆస్తులంతస్తులు అంటే సోమరిపోతుల్ని చేసే జనరేషన్ని నువ్వు సృష్టిస్తే వాళ్ళు నీలానే తయారవుతారు. తాగడానికి, జల్సాగా తిరగడానికి, భోగించడానికి ఇవిటకే ఆలోచిస్తాడు. అంటే నువ్వు ఒక 10 జనరేషన్లు కాపాడుకున్నది ఒక్క జనరేషన్‌లో పాడు చేసేస్తాడు. అదే ధర్మాన్ని నువ్వు సంపాదించి పెడితే ఖచ్చితంగా ఒక 10 మందినైనా ధర్మంగా బతికే మార్గాన్ని చూపిస్తారు. సో, ఎందుకు ఇలా మనం ఆలోచించకూడదు?
సో మన చుట్టూ ఉన్న వాళ్ళు ఎప్పుడు కూడా లాగే వాళ్ళే ఉంటారు. ఎందుకు ఇవన్నీ అవసరం లేదు, ఏదో తిన్నామా, ఉన్నామా, బతికినామా, 4 రూపాయలు సంపాదించినామా, 4 రూపాయలు వెనకేసుకున్నామా, ఏదో సాయంత్రం కాగానే పార్టీలలో కూర్చున్నామా, ఒక నలుగురితో టైం వేస్ట్ ముచ్చట్లు పెట్టినామా, పనికిరాని విషయాల గురించి పదే పదే మాట్లాడుకుంటూ ఆనందపడడం, ఇదే మనిషి యొక్క జీవిత ప్రయాణం ఇప్పుడు జరుగుతుంది. సో అందుకేనా మనం మనిషి జీవితం తీసుకున్నది. మనిషి జీవితం ఎందుకు తీసుకున్నామనే ఒక్క ఆలోచన, అన్వేషణ ఎవరిలో లేదు. సో నువ్వు ఎట్లా తయారైతే నిన్ను చూసి అంతే నీ పిల్లలు తయారవుతారు. సో నీ పిల్లలు చెడిపోతున్నారంటే మూలం నువ్వే అని తెలుసుకో. ఎందుకంటే మనల్ని చూసే మన చుట్టూ ఉన్న వాళ్ళు తయారవుతున్నప్పుడు మనం వాళ్ళకి ఎలా చూపించాలి, ఎలా ఉంటే వాళ్ళు చూస్తారు, మారుతారు అని మన చుట్టూ ఉన్న వాళ్ళు మారట్లేరు, చూస్తున్నారు అంటున్నాం. కానీ అరే నన్ను చూసే వీళ్ళు తయారవుతున్నప్పుడు నేను వాళ్ళకి ఏ విధంగా కనిపించాలి, ఏ విధంగా చూపించాలి, ఎలా మాట్లాడాలి, ఎలాంటి వాళ్ళకి దూరంగా ఉండాలి. సో ఇది బాగా అర్థం చేసుకోవాల్సిన విషయం. సో సింపుల్గా మనం ఆలోచించేది ఏంటంటే ఆస్తులు అంతస్తులు సంపాదించినట్టే ధర్మాన్ని కూడా సంపాదించి పెడితే నువ్వు లేని రోజున కూడా నువ్వు పంచిన ధర్మం నీతోటే బతికి ఉంటుంది. అదొక్కటే గుర్తుపెట్టుకో. భౌతిక మాయలో వీళ్ళు మా వాళ్ళు, వీళ్ళు మా వాళ్ళు అనే తేడా ఉంటుంది. ఆధ్యాత్మిక ప్రపంచంలో, భక్తి ప్రపంచంలో అందరూ సమానులే, తక్కువ ఎక్కువ లేదు ఇక్కడ. అది ఫస్ట్ తీసేయాలి. ఆ స్థితి నీలో వచ్చినప్పుడు ఆటోమేటిక్గా నీ మనసు నిండా చూసే భావం మారుతుంది. ఎందుకంటే 4 రోజుల ముచ్చట. సో 4 రోజులు ఉండిపోవడానికి వచ్చిన మనకి తక్కువ ఎక్కువ ఎందుకు, వాళ్ళు వీళ్ళు తేడా ఎందుకు, జరిగిపోయిన వాటి గురించి ఆలోచించడం ఎందుకు? వచ్చినాం, ఎలాగైనా పోతాం, మధ్యలో ఉన్న సమయమే కదా, ఎలా జీవించాలి, అట్లీస్ట్ అర్థమయ్యే విధంగా ఒక అర్థం ఉండేలాగా జీవించి వెళ్ళిపోదాం. సో ఒక్కసారి ఈ యొక్క యాక్సెస్ ఇలా ఆలోచించి ప్రయత్నిస్తే ఎక్కడొక చోట మార్పు రాకపోయినా నీ చుట్టూ ఉన్న దగ్గరనే మార్పు వస్తుంది. ఇది మార్పు నువ్వు చూడాలంటే ముందు నువ్వు మారాలి, నీ ఆలోచన విధానం మారాలి. సో లోపల నుంచి మార్పు నీలో వచ్చినప్పుడు ఆటోమేటిక్గా నీకేమనిపిస్తుంది అంటే, భగవంతుడు కూడా ఏం చేస్తాడంటే, ప్రకృతి కూడా ఎలా సపోర్ట్ చేస్తుందంటే, నువ్వు పాజిటివ్ ఉన్నావు అనుకో, నీకు పాజిటివ్ ఉన్న వ్యక్తుల్ని కలుపుతుంది. నువ్వు మంచి భావంతో చూసినావు అనుకో, అదే భావంతో ఉన్న వ్యక్తులతో సాంగత్యం ఏర్పడుతుంది. సో అంత నీలోనే ఉందని తెలుసుకో. సో ఏది నువ్వు బయటకు తీస్తావో అదే నీ లోపలికి వెళ్తుంది. సో ఈ స్థితిగా ఆలోచిస్తే చాలా చేంజెస్ వస్తాయి. మనం అంటాం ఎక్కడ చేంజ్ ఖచ్చితంగా వస్తుంది.
సో ఈ విధమైన ప్రయాణం అంటే తొందరగా రిజల్ట్ రాకపోవచ్చు, కానీ జీవితకాలంలో చాలా మార్పులు వచ్చేస్తాయి. ఇంకా హనుమంతుని చూపించి ఆపేసాయి. జై శ్రీరామ్.